నమః. ఓం శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం శ్రీ సీతారామాభ్యో నమః. శుక్ల అంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయ పతయే నమః. జై శ్రీరామ్. అత్యంత రమణీయమైన అద్భుత సుందర కావ్యమైనటువంటి సుందరకాండ నిత్య పారాయణలో భాగంగా మనం ఈరోజు 27వ రోజుకు చేరుకున్నాము. ఈరోజు మనము 27వ సర్గము ప్రారంభించుకోబోతున్నాము. ఇందులో మనకు త్రిజటా స్వప్న వృత్తాంతం గురించి తెలుసుకోబోతున్నాము. చాలా బాగుంటుంది, చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. జై శ్రీరామ్. సీతాదేవి పలికిన మాటలను విని భీకర రాక్షస స్త్రీలు కోపముతో ఉడికిపోయిరి. వారిలో కొందరు బలశాలి అయిన రావణునకు ఈ సంగతులను నివేదించుటకై వెళ్ళిరి. అనంతరము భయంకర ఆకారులైన రాక్షస స్త్రీలు సీతాదేవిని సమీపించి రావణానుకూలముగా అనర్థకరములైనటువంటి మాటలను పరుషముగా మరలా మరలా నుడవసాగిరి. దుర్మార్గురాలవైన ఓ సీత, నీ నిర్ణయము అంటే రావణుడిని తిరస్కరించుట అనే నిర్ణయము అనుచితమైనది. రాక్షస స్త్రీలము అందరము కలిసి నేడే ఇప్పుడే నీ శరీర మాంసమును తృప్తిగా భక్షింపగలము. అప్పుడు క్రూరులైన రాక్షస స్త్రీలు ఈ విధముగా సీతాదేవిని భయపెట్టుట చూచి ఇంతవరకు నిద్రించియున్న జ్ఞాన వృద్ధురాలు విభీషణుడి కూతురు అయిన త్రిజట అను రాక్షసి మేల్కొని ఇట్లు వచించెను. ఓ దుష్ట స్త్రీలారా, మిమ్ములను మీరే తినివేయుడు. ఈమె జనకునికి గారాల బిడ్డ, దశరథునికి కోడలు. మీరు సీతను భక్షింపజాలరు. నాకొక కల వచ్చినది, అది మిక్కిలి భయంకరమైనది, గగురుపాటును కలిగించునది. రాక్షసులందరికీ వినాశన కాలము, సీతాపతియగు శ్రీరామునికి జయము సూచించునది. కోపోద్రేకములోనున్న ఆ రాక్షస స్త్రీలు త్రిజట మాటలకు మిక్కిలి భీతిల్లిరి. పిమ్మట వారందరూ ఆమెతో ఇట్లనిరి: ఓ త్రిజట, ఈ రాత్రి నీకు వచ్చిన కల ఎట్టిదో వివరింపుము. ఆ రాక్షస స్త్రీల మాటలను విని త్రిజట ఆ ఉషఃకాలమున తనకు వచ్చిన స్వప్న విశేషములను గూర్చి ఇట్లు వివరించసాగెను. ఏనుగు దంతములతో నిర్మించబడి 1000 హంసలను పూంచిన ఒక దివ్యమైన పల్లకి ఆకాశమున ఇటు వచ్చుచుండుట నేను కలలో చూచితిని. అందులో లక్ష్మణునితో కూడిన శ్రీరాముడు శ్వేత మాల్యాంబరధారి అయి ఆసీనుడైయుండెను. నేను స్వప్నమున సీతను కూడా చూచితిని. ఆమె సముద్ర మధ్యమున గల ఒక తెల్లని పర్వతముపై ఆసీనురాలయ్యుండెను. ఆమెయు శుభ్ర వస్త్రములను ధరించియుండెను. సూర్యునికి సూర్యకాంతికి భేదము లేనట్లుగా శ్రీరామునకు సీతాదేవికి గల సాంగత్యము విడదీయరానిది. తరువాత శ్రీరాముడు పర్వత సదృశ్యమై నాలుగు దంతములు గల ఒక మహాగజముపై ఆరూఢుడై లక్ష్మణుడితో కూడి వచ్చుచుండుట నేను తిలకించి తిని. తమ తేజస్సులతో వెలుగొందుచు తెల్లని పూలమాలలను వస్త్రములను ధరించియున్న ఆ నరశ్రేష్ఠులు జానకిని సమీపించిరి. ఆకాశమునందు శ్రీరామచంద్రుడు తాను అధిష్ఠించియున్న ఏనుగును స్థిరముగా నిలిపెను. పిమ్మట పర్వతాగ్రముపైనున్న జానకీదేవి ఆ ఏనుగు యొక్క మూపుపై ఎక్కి శ్రీరాముని ఒడిలోనికి చేరెను. రామచంద్ర ప్రభువు జానకిని చేరదీసెను. పిదప ఆ కమలలోచన తన పతి ఒడి నుంచి లేచి సూర్యచంద్రులను స్పృశించుచుండుట నేను చూచితిని. అనంతరము ఆ రామలక్ష్మణులు సీతయు అధిరోహించిన మదపుటేనుగు లంక పైభాగమున నిలచెను. పిదప తెల్లని 8 వృషభములను పూంచిన రథముపై చేరిన రాముడు శుక్లమాల్యాంబరధరుడై భార్య అయిన సీతతో లక్ష్మణుడితో కూడి ఇచటికి విచ్చేసెను. మరియు సాటిలేని పరాక్రమశాలియు మహావీరుడును పురుషోత్తముడు అయిన శ్రీరాముడు పత్ని అయిన సీతతో తమ్ముడైన లక్ష్మణుడితో కూడి సూర్యకాంతులను విరజిమ్ముచున్న ఒక దివ్యమైన పుష్పక విమానమును అధిరోహించి ఉత్తర దిశకు వెళ్ళెను. సీతాలక్ష్మణ సమేతుడై విష్ణు పరాక్రముడైన శ్రీరాముడిని ఈ విధముగా స్వప్నములో నేను దర్శించి తిని. పాపులు స్వర్గమునకు చేరజాలన్నట్లుగా సురాసురులు గాని రాక్షసులు గాని తదితరులు గాని మహాతేజస్శాలి అయిన శ్రీరాముడిని జయింప సమర్థులుగారు. నూనె పూయబడిన దేహముతో నేలపై బడియున్న రావణుడిని కూడా నేను చూసితిని. ఆ రావణుడు ఎర్రని వస్త్రములను ధరించియుండెను, త్రాగుచూ మత్తిల్లియుండెను, గన్నేరు దండలను దాల్చియుండెను. పుష్పక విమానము నుండి అతడు ఇప్పుడే నేలపై పడిపోయెను. అతడు శిరోముండనము గావించుకొని నల్లని వస్త్రములను ధరించిన వాడై ఒక స్త్రీచే లాగబడుచుండెను. ఎర్రని మాలలను మైపూతలను కలిగి గాడిదలను కట్టిన రథముపై చేరియుండెను. అతడు కలత చెందిన మనస్సుతో పిచ్చివాని వలె చాంచల్యముతో నూనెను త్రాగుచూ నవ్వుచూ నృత్యము చేయుచూ గాడిదల రథముపై దక్షిణ దిశనకు త్వర త్వరగా వెళ్ళెను. పిమ్మట రాక్షసరాజైన రావణుడు భయవ్యాకులుడై గాడిదపై నుండి తలకిందులుగా భూమిపై పడిపోవచుండుటను నేను చూచితిని. ఆ రావణుడు త్వర త్వరగా తొట్రుపాటు పడుచు భయపీడితుడై మత్తుచే స్పృహలేని వాడై దిగంబరుడై పిచ్చివాని వలె నోటికి వచ్చినట్లుగా పెక్కు విధములు ప్రేలుచుండెను. అతడు దుస్సహమైన దుర్గంధభూయిష్టమైన భయంకరమైన అంధకారమయమైన నరకము వంటి మలకూపమునబడి వెంటనే అందు మునిగిపోయెను. అతడు దక్షిణ దిశకు బయలుదేరిన వాడై బురద మడుగులో ప్రవేశించెను. ఒక నల్లని స్త్రీ శరీరమంతయును బురద పూసుకొని ఎర్రని వస్త్రములను ధరించి రావణుడి మెడకు తాడుగట్టి దక్షిణ దిక్కుకు ఈడ్చుకుని పోవుచుండెను. కలలో నేను ఈ దృశ్యమును గాంచితిని.
రాక్షసుడైన కుంభకర్ణుడిని కూడా నేను అట్లే చూచితిని. రావణుడి సుతులందరూ కూడా నూనెలలో మునిగిన దేహములతో కనపడిరి. వరాహముపై రావణుడు, మొసలి మీద ఇంద్రజిత్తు, ఒంటెపై కుంభకర్ణుడు దక్షిణ దిశగా సాగిపోయిరి. వారిలో ఒక్క విభీషణుడు మాత్రము తెల్లని గొడుగుతో కనపడెను. అతడు తెల్లని మాలలను వస్త్రములను ధరించియుండెను. స్వచ్ఛమైన గంధములతో మైపూతలతో ఒప్పుచుండెను. శంకుదుందుభి ధ్వనులతో నృత్య గీతములతో ఆనందించుచుండెను. ఆ విభీషణుడు శైల సదృశ్యమై మేఘగర్జనల వంటి ఘీంకారములు సలుపుచున్న నాలుగు దంతములు గల దివ్య గజములను అధిరోహించి నలుగురు మంత్రులతో కూడి ఆకాశమున ఉండెను. గీతములను పాడుచు వాద్యత్రయమును మ్రోగించుచున్న రాక్షస సమూహమును కూడా గాంచితిని. వారు మద్యములను సేవించుచుండిరి, ఎర్రని పూలదండలను వస్త్రములను ధరించియుండిరి. రమ్యమైన ఈ లంకాపురి అందలి గోపురములు తోరణములు చిన్న భిన్నములాయెను. హయ రథ గజ బలములతో కూడా అది సాగరమున పడిపోవుటను నేను చూచితిని. ఇంతవరకును రావణుడిచే రక్షింపబడిన ఈ లంక రాముని దూతయైన మహాబలశాలి అయిన ఒక వానర ప్రముఖునిచే దగ్ధమైపోవుచున్నట్లుగా స్వప్నమున గాంచితిని. రాక్షస స్త్రీలందరూ కూడా తైలములను త్రాగుచు హ హ హ హ అని వెకిలిగా నవ్వుచు బిగ్గరగా అరచుచు బుగ్గి అయి భయంకరముగానున్న లంకలో గంతులు వేయుచుండిరి. కుంభకర్ణుడు మొదలగు ఈ రాక్షస యోధులందరూ మాసిన వస్త్రములను ధరించి ఆవు పేడ మడుగులో ప్రవేశించిరి. ఇంకనూ త్రిజట ఆ రాక్షస స్త్రీలతో ఈ విధంగా పలుకదొడగెను. ఇక్కడి నుండి దూరముగా కనపడకుండా తొలగిపొండు. శ్రీరాముడు సీతాదేవిని పొంది తీరును. క్రుద్ధుడైన ఆ రాముడు రావణాది రాక్షసులతో పాటు మిమ్మలను కూడా హతమార్చివేయును. శ్రీరామునకు సీతాదేవి బహుప్రాణము. ఆమె వనవాసమున ఆపత్కాలమునందు ఆయనకు తోడుగా దీక్షను కొనసాగించుచున్న మహాసాధ్వి. ప్రేమకు ప్రతిరూపమైన తన భార్యను ఎవరైనా తిట్టినను భయపెట్టినను అతడు ఏమాత్రము సహింపడు. మీ క్రూర వచనములను ఇక చాలింపుడు. ఆమెతో మృదువుగా మాట్లాడండి. సీతాదేవిని శరణు వేడుదము. ఇదియే నాకు యుక్తముగా తోచుచున్నది. ఏ స్త్రీ అయినను దుఃఖమునకు లోనయ్యుండగా ఈ విధమైన కల వచ్చినచో ఆమె దుఃఖముల నుండి విముక్తురాలై సర్వోత్కృష్టుడైన తన ప్రియుడిని పొందగలదు. ఓ రాక్షస స్త్రీలారా, ఇంతవరకును ఈమెను ఎంతగానో భయపెట్టుచు బాధించితిరి. ఇప్పుడు ఈమెను మనలను క్షమించునా అను శంకను మానండి. ఇక క్షమాపణ కోర్చు ఆమెనుడు. ఏలననగా శ్రీరాముని వలన రాక్షసులకు ఘోరమైన ఆపద వచ్చి పడినది. ఓ రక్కసులారా, జనకసుతి అయిన ఈ సీతాదేవికి నమస్కరించినంత మాత్రమునే ఆమె ప్రసన్నురాలగును. ఈ గొప్ప ఆపద నుండి మనలను రక్షించుటకు దయామయురాలైన ఈమెయే సమర్థురాలు. విశాలాక్షి, ఈ సీతాదేవి అవయములయందు దుఃఖములను సూచించు అవలక్షణములు ఎవ్వియును ఏమాత్రము కనపడుటలేదు. ఈమె శ్రీరాముడిని తన భర్తతో కూడి విమానమును అధిష్ఠించి ఉన్నట్లు నేను స్వప్నమును గాంచితిని. ఇది ఈమెకు శుభసూచకము. ఇట్టి శుభలక్ష ఈ సీతాదేవి దివ్య సుఖములకే అర్హురాలు. ఇప్పుడు కనబడుచున్న ఈ దుఃఖములు కేవలము ఛాయ మాత్రములే, యథార్థములు ఏమాత్రమును కావి. ఇవి తాత్కాలికములే. ఈ మబ్బులు వీడగానే ఈమెకు రాజ్యలాభము తథ్యము. నా స్వప్నమున విమాన దర్శనము అగుటను బట్టి అతి త్వరలో సీతాదేవికి మనోరథ సిద్ధియు, రావణుడికి వినాశనము, శ్రీరామునికి విజయము తప్పక కలిగి తీరునని నాకు తోచుచున్నది. పద్మపత్రము వలె విశాలమైన ఈమె ఎడమ కన్ను అదురుటను ఒక శుభశకునము. దీనిని బట్టి త్వరలోనే ఈమె ఒక శుభవార్త వినబోవుచున్నదని ఇది సూచించుచున్నది. మృదు స్వభావము గల ఈ సీతాదేవి యొక్క ఎడమ భుజము గగురుపాటుతో స్వల్పముగా అదురుచున్నది. ఈమెకు ఇదియును కూడా ఒక శుభసూచకము. ఏనుగు తొండము వంటి శ్రేష్టమైన ఈమె ఎడమ తొడ కంపించుచున్నది. దీనిని అని ఊరడించుచున్నట్లుగా ఉన్నది. పిమ్మట సీతాదేవి తన భర్తకు విజయ. ఒక పక్షి చెట్టు కొమ్మపైనున్న గూటిలో ప్రవేశించి మాటి మాటికి మధురముగా కూయుచున్నది. ఆ కూజితము, సీతా నీవు భయపడకుము, శ్రీరాముడు నీ ఎదుటనే ఉన్నాడు, ఆయనకు సుస్వాగతము అని స్వాగత వచనములను పలుకుచూ సంతసించి స్త్రీకి సహజాలంకారమైన బిడియముతో ఇట్లనెను: త్రిజట చెప్పిన స్వప్న విశేషములు నిజమైనచో మీ అందరికీ శరణము అభయమును వసంగెదును అని సీతాదేవి పలికెను. వాల్మీకి మహర్షి విరచితమై ఆది కావ్యమైన శ్రీమద్ రామాయణమునందలి సుందరకాండమునందు 27వ సర్గము సమాప్తము. జై శ్రీరామ్. ఈరోజు పారాయణ ఇంతటితో సమాప్తం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please subscribe my channel, like, share, comment please. Thank you.